మరియు దంత సంరక్షణ అనే దాని గురించి చెప్పుకుంటున్నాం కదా.
దంతల
అయితే మనం ముందుగా ఏం చేస్తున్నాము? చెవి గురించి చెప్పుకుందాం. చెవి చెవి యొక్క పనితనాన్ని, దాన్ని ఏ విధంగా ఉంచుకోవాలి, మీరు స్కూల్లో పిల్లలు ఏ విధంగా మీరు దాన్ని పాడు చేసుకుంటారో, దాన్ని ఏ విధంగా శుభ్రం చేసుకోవాలి అనే దాని గురించి చెబుతున్నాను. చెవి అనేటువంటిది ఇప్పుడు నేను చెప్పింది మీకు వినపడుతుంది కదా.
వినపడుతుంది.
అంటే అలాగే వినపడటానికి కారణం ఏంటి? ఇప్పుడు మనకు ఊళ్ళో డ్రమ్ము కొడుతూ ఉంటారు కదా, దానికి ఒక సన్నపాటి పొర ఉంటుంది తెల్లగా, దాని మీద ఇలా కొట్టగానే ఏమవుతుంది? సౌండ్ వస్తుంది. అలాగే మన చెవిలో కూడా అలాంటి డ్రమ్ము ఉంటుంది. దానికి మన మాట కానీ సౌండ్ కానీ ఏదైనా వినపడితే వెంటనే పోయి కొడుతుంది. అప్పుడు మనకు ఆ భాష అది అర్థమవుతుంది, ఇది ఇది అని. అలాగే ఇప్పుడు ఒకవేళ ఆ డ్రమ్ములాగా ఇట్లా ఏదైనా గట్టిగా పొడిచో దాన్ని ఇట్లా చింపేస్తే వినపడుతుందా? డ్రమ్ము కొడితే వినపడదు. అలానే చెవులో కూడా ఆ ఇయర్ డ్రమ్ అనేటువంటిది ఇంకేదైనా గుచ్చితే ఎలా ఉంటుంది? మనకు చెవుడు వస్తుంది కదా, అది చినిగిపోయి. అందుకోసము చెవిలో ఏం పెట్టుకోకూడదు, ఎలా పెట్టుకు క్లీన్ చేసుకోవాలి ఏంటి అనే దాని గురించి ఇప్పుడు మనం చెబుతున్నాం. చూసారా? చెవి, ముక్కు, ఈ గొంతు, పండు, ఈ సంరక్షణ గురించి మనం చెప్పుకున్నాం. ఇక్కడ చూసారా, ఈ బాబు ఏం చేస్తున్నాడు?
చెవులో పుల్ల పెట్టుకుంటున్నాడు.
పుల్ల పెట్టి పొడి చేస్తున్నాడు. పొడి చేసినప్పుడు తగులుద్దా లేదా? గాయం అవుతుంది కదా. అలా చేయొచ్చా? చెయ్యి పెట్టి తీస్తారు, తర్వాత దూది పుల్లలు పెట్టి తీస్తారు కదా. ఇంకా ఏం కోడిక పెట్టి తిప్పుతారు, దురదుందని కోడిక తెలుసా? దాన్ని పెట్టి తిప్పుతారా? కోడిక పెట్టి తిప్పుతారు. అవన్నీ పెట్టొచ్చా? ఆడుకుంటా ఆడుకుంటా రాళ్ళు వేసుకుంటారు కదా, రాళ్ళు చిన్న చిన్నవి.
పెట్టకూడదు.
తర్వాత సీతాఫల గింజలు, చింత గింజలు, మీ చొక్కాలకు వచ్చేటువంటి పూసలు ఉంటాయి కదా డిజైన్, అవి గబక్కన చెవిలో పెట్టుకుంటారు ఆడుకుంటా ఆడుకుంటా. అవి వస్తాయా? రావు, మీకు చెవుడు వస్తుంది. కాబట్టి మీరు అలాంటి పనులు చేయకూడదు.
చేయకూడదు.
ఏమేమి పెట్టుకోకూడదు? పూసలు, గింజలు, తర్వాత పుల్లలు, ఇవన్నీ ఏవి కూడా మీరు పెట్టుకోకూడదు.
పెట్టుకోకూడదు.
ఓకే. అయితే మీ చెవులో ఎప్పుడన్నా చీమ కానీ పురుగు కానీ పోయినప్పుడు ఏం చేస్తారు? అప్పుడప్పుడు బాగా కాచిన నీళ్లు కానీ కాచిన నూనె కానీ వేయకూడదు. ఎందుకో తెలుసా? అక్కడ చచ్చిపోతుంది కదా. మీరేమనుకుంటున్నారు, చచ్చిపోతే బాగుండు అని అని పోస్తారు. అది అక్కడే ఉండి మనకేమవుతుంది, కురుపులాగా అవుతుంది. దానివలన చచ్చిపోయే ఎండిపోయే లోపల మనకు ఇన్ఫెక్షన్ వస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా కాచిన నూనె కాచిన వేడి నీళ్ళు పోయకూడదు చెవిలో. చీమ కానీ ఏదన్నా వస్తే మామూలు నీళ్ళు పోసి ఇలా వంచేసేయాలి పక్కకు. ఇట్లా పూర్తిగా నీళ్ళు పోయాలి, ఇలా వంచేసేయాలి. వంచినప్పుడు ఏమో అది బతికుంటుంది కాబట్టి నీళ్ళతో నడుచుకుంటూ బయటికి వచ్చేస్తుంది. చూసారా? ఈ పుల్ల బయట తీస్తారా? దాన్ని తీయకూడదు. అర్థమైందా? ఓకే. ఇక్కడ చూడండి, ఒక్కోసారి జలుబు చేసి ఒక్కోసారి చెవిలో కూడా కురుపులు అవుతూ ఉంటాయి. అవి ఎటు పక్కన పడుకుంటే అటు పక్కన బారకంగా అయ్యి చెవిలోంచి చీములు కారుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఏం చేయాలి? పుల్ల పెట్టి తుడుస్తామా, దూది పెట్టి తుడుస్తామా? తుడవకూడదు. ఏం చేయాలి? మనకు తుండుగుడ్డ ఉంటుంది కదా, మనం స్నానం చేసినాక దాన్ని చక్కగా ఇలా మెలబెట్టుకోవాలి. తెలిసిందే? ఇలా మెలబెట్టుకుంటే గట్టిగా అవుతుంది. దాన్ని పెట్టి తుడిస్తే ఆ లోపలదంతా దీనికి వచ్చేస్తుంది. అలా తుడుచుకోవాలి స్మూత్గా. అంతేగాని పుల్లలు పెట్టి మనం కొనుక్కున్న ఈ పుల్లలు దూది పుల్లలు పెట్టి కానీ అలా చేయకూడదు. అలా చీమ వచ్చినప్పుడు ఏం చేయాలి? దగ్గరలో ఉన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళి మనం మందులు రాయించుకుని రెండు చుక్కలు వేసుకుని అలా రోజు శుభ్రం చేసుకుంటా ఉన్నాక తగ్గకపోతే అదే డాక్టర్ని మళ్ళీ అడిగి పెద్ద హాస్పిటల్కి వెళ్ళాలి. అర్థమైంది కదా? ఇక్కడ మీకు అందరికీ జలుబు చేస్తూ ఉంటుందా?